Welcome to MV news. న్యూఢిల్లీలోని ఎన్డీఏ కూటమి సమావేశం ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగింది. ఎన్డీఏ కూటమిలో కీలకంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కనిపించారు. ఎన్డీఏ సమావేశంలో చంద్రబాబుకు అధిక ప్రాధాన్యత ఇచ్చిన మోడీ, మోడీ తర్వాత స్థానంలో చంద్రబాబు, మోడీ పక్కనే కూర్చున్న చంద్రబాబు. ఎన్డీఏ సమావేశంలో చంద్రబాబుతో మోడీ ప్రత్యేకంగా మంతనాలు సాగించారు. చంద్రబాబుతో ఉత్సాహంగా మాట్లాడిన మోడీ, మోడీకి ఒకవైపున జేపీ నడ్డా, మరొక వైపు చంద్రబాబు. మోడీ, నితీష్ మధ్య చంద్రబాబు ఉన్నారు. చంద్రబాబుతో మోదీ కీలక మంతనాలు సాగించారు. ఈ సందర్భంగా కీలక సమావేశం నిర్వహించారు. ఉత్సాహంగా, ఉల్లాసంగా సాగిన ఎన్డీఏ కూటమి సమావేశంలో చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ కూడా పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV news.